విజయంలో భాగస్వాములైన కూటమి నాయకులకు, కార్యకర్తలకు, నియోజకవర్గ ప్రజలకు, మిత్రులు, శ్రేయోభిలాషులకు ప్రతి ఒక్కరికి కూడా సహాయ సహకారాలు అందిస్తానని రాజమండ్రి రూరల్ ఏమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి హామీ ఇస్తున్నారు.
గోదావరి రాజకీయ ముఖచిత్రంపై గోరంట్ల బుచ్చయ్య చౌదరి అడుగుజాడలు స్పష్టంగా కానవస్తాయి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి రికార్డు స్థాయిలో గోరంట్ల ప్రాతినిధ్యం ఉంది. నీతి నిజాయితీయే తన పరమావధి అనే నినాదంతో దూసుకువెడుతున్నారు గోరంట్ల. 1946 సంవత్సరం మార్చి 15వ తేదీన గుంటూరు జిల్లా నర్సరాయపాలెంలో గోరంట్ల అనసూయమ్మ, గోరంట్ల వీరయ్య చౌదరి దంపతులకు బుచ్చయ్య చౌదరి జన్మించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో బీఎస్సీ డిగ్రీ పొందారు. తొలిసారిగా 1983 సంవత్సరంలో ప్రత్యర్థి చల్లా అప్పారావుపై 37,351 ఓట్లతో గెలుపొందడం జరిగింది. తిరిగి 1985 సంవత్సరంలో ఏసీవై రెడ్డిపై 7,239 ఓట్లతో గెలుపొందారు. 1994 సంవత్సరంలో ఉండవల్లి అరుణ్ కుమార్పై 6,620 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. 1999లో ఉండవల్లి అరుణ్ కుమార్పై పోటీ చేసి 23,027 ఓట్లతో గెలుపొందడం జరిగింది. 2014లో రాజమండ్రి రూరల్ అసెంబ్లీ అభ్యర్థిగా ఆకుల వీర్రాజుపై 18,059 ఓట్లతో నెగ్గారు. ఇక 2019లో ఆకుల వీర్రాజుపై 10,404 ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించారు. ప్రస్తుత తరుణం 2024లో చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణపై భారీ మెజార్టీతో బంపర్ విజయం సాధించారు. రాజమండ్రి నగరంలో 4 సార్లు, రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో వరుసగా 3 సార్లు ఎంపికై రికార్డు సృష్టించారు. ఇంతటి ఘన విజయంలో భాగస్వాములైన కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మిత్రులకు ప్రతి ఒక్కరికి తన సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇస్తున్నారు గోరంట్ల.
సామాన్య ప్రజలు తమ బాధల్ని మర్చిపోవటం కోసం, తమ సమస్యల పరిష్కారం కోసం ఒక వేదిక కావాలి. అది చంద్రబాబు గారి వల్లే సాధ్యమవుతుంది. దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా తోడయ్యారు. వారిద్దరి నాయకత్వంలో రాష్ట్రం పురోభివృద్ధి చెందుతుందన్న నమ్మకంతో, విశ్వాసంతో ఈ భారీ మెజార్టీలతో మేము అందరికీ కూడా విజయం కట్టబెట్టారు. 82 నుంచి కూడా పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ కోసం కష్టపడ్డ వ్యక్తిగా, ఒక నీతిగా, నిజాయితీగా, నియమంగా, అభివృద్ధి ధ్యేయంగా పనిచేసాం. గ్రూపులకి, రాజకీయాలకి, కులాలకి, మతాలకి అతీతంగా. అదే నా విజయానికి ప్రథమ సోపానం. రాజమహేంద్రవరంలో 4 సార్లు, రూరల్లో 3 సార్లు వరుసనే సాధించడానికి కారణం కూడా ప్రజల బలం, సామాన్యుల యొక్క శక్తి. ఏ సామాన్యులు నమ్ముకున్నా నా సామాన్యులు నా విజయంలో ప్రధాన పాత్ర పోషిస్తూ ఉన్నారు ఇన్ని సంవత్సరాలుగా. నా రాజకీయ భవిష్యత్తులో వారి యొక్క కార్యాచరణే ప్రధాన కర్తవ్యంగా నేను భావించుకుంటూ వచ్చాను. అదే నాకు విజయం సాధించింది.
రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టిపోయాయని, ప్రక్షాళన చాలా అవసరమని గోరంట్ల పేర్కొన్నారు. అంతేకాదు, ప్రజాధనాన్ని, ప్రభుత్వధనాన్ని అక్రమంగా దోచుకున్న వారి నుంచి వసూలు చేయాల్సిన బాధ్యత తనపై ఎంతైనా ఉందన్నారు.
ఒకటి, అవినీతితోటి దోచుకున్న సొమ్మును కక్కించాలి. ఏ విధంగా అయితే ప్రజలకు వ్యతిరేకంగా దుర్మార్గ పరిపాలన సాగి ప్రజలను హింసించి దోపిడీ చేశారో ఆ భూములన్నీ కూడా కబ్జాల నుంచి విముక్తి చేయాల్సిన బాధ్యత. ఏ ఏ శాఖల్లో దోపిడీ జరిగిందో ఆ శాఖలన్నింటినీ కూడా విచారణ చేయించి దోషులను సరైన శిక్ష పడేలాగా చూడాల్సిన బాధ్యత. ఎవరైతే అధికార గణం నాయకుడి యొక్క చెప్పుడు మాటలు విని తప్పుడు పనులు చేశారో వాళ్ళందరికీ కూడా తగిన శిక్షణ పడేలాగా చేసే లక్ష్యం మేము ముందుకెళ్తాం. అధికారులు అసలు ప్రతిపక్షాన్ని గౌరవించాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేని అధికారులు కొంతమంది ఉన్నారు. కనీసం ప్రతిపక్ష ఎమ్మెల్యేలు గౌరవించాల, ప్రతిపక్ష ఎమ్మెల్యేలకి మైకులు ఇవ్వాల, మాట్లాడిన వల్ల ఒక దుర్మార్గ పరిపాలన చూసాం. నేను 42 ఏళ్ల రాజకీయ జీవితంలో ఏడోసారి శాసనసభ్యుడిగా నేను చూస్తున్నాను. ఇలాంటి దుర్మార్గ పరిపాలన అంతం జరిగింది. ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలిస్తాం, ప్రజలకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటాం, ప్రజలతోటి మమేకమై పనిచేస్తామని సవినయంగా మనవి చేస్తూ, నా భవిష్యత్తులో నాకు తోడై నిలుస్తున్న లక్షలాది మంది రాష్ట్ర వ్యాప్త తెలుగుదేశం పార్టీ అభిమానులకి రాజమహేంద్రవరం సిటీ రూరల్లో నన్ను ఇన్ని సంవత్సరాలుగా అంటిపెట్టుకుని నా తోటి కోసం, నా విజయం కోసం కృషి చేస్తున్న ప్రతి కార్యకర్తని గుర్తుపెట్టుకుని పేరు పేరున వారిని హక్కును చేర్చుకొని వారి సహాయ సహకారాలు అందించడమే ధ్యేయంగా పనిచేస్తానని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అటు పత్రికలు కానీ ప్రజాప్రతినిధులు కానీ అన్ని రాజకీయ పక్షాలు కూడా ఆమోదం తెలిపి నాకు ఆమోదం తెలపడమే కాదు, పరోక్ష ప్రత్యక్ష సహాయ సహకారాలు అందించిన అందరికీ కూడా నా ధన్యవాదాలు.
సుదీర్ఘకాలం నిజాయితీగా పార్టీ అభివృద్ధికి, పేద ప్రజల అభివృద్ధికి సేవలందించాను. మంత్రి పదవి అనేది అధినేత నిర్ణయాన్ని, సామాజిక సమీకరణలు, సమర్థత తదితర అంశాలతో ముడిపడి ఉంటాయి. పదవిని ఆశించడం సహజమే కదా అని ఆయన విశ్లేషించారు.
ఇన్ని సంవత్సరాల సుదీర్ఘంలో పార్టీ కోసం సేవ చేశామంటే, అంకితభావంతో పనిచేసామంటే దేనికోసం? నిస్వార్థంగా ఆస్తులకు పోయినా లెక్క చేయకుండా సంక్షేమే ధ్యేయంగా పార్టీ ధ్యేయంగా పనిచేసామంటే ఏదో ఒక ఎలివేషన్ కావాలని కోరుకోవడంలో తప్పులేదు. కాకపోతే పార్టీ యొక్క అధ్యక్షుల యొక్క నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. ఏం జరుగుతుందో చూద్దాం. ఆ సీనియారిటీని మరి ఈ గెలుపులను అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని చేస్తారా, సమర్థతను కూడా దృష్టిలో పెట్టుకుంటారా, లేక కొన్ని ఈక్వేషన్లో మరి నిర్ణయాలు చేస్తారా నాకు తెలియదు. తెలియకుండా మనం చెప్పుకోవాల్సింది, ఆశించడంలో తప్పులేదు, అడగటంలో తప్పులేదు, నిర్ణయించాల్సింది పార్టీ అధ్యక్షులు వారు.